అందరికీ నమస్కారం. నేను Pamula Pushpasrivani, ex deputy C M. Kurupam నియోజకవర్గంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి బర్నింగ్ ఇష్యూ ఏదైతే ఉందో, ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్లో ఉన్నటువంటి పిల్లలందరికీ కూడాను జాండీస్ బారిన పడ్డం అనేది మీ అందరికీ కూడా తెలుసు. దానిలో భాగంగా జిల్లా యంత్రాంగం, కలెక్టర్ గారు, మీ కాన్సన్ట్రేషన్ అంతా కూడా పిల్లల్ని తీసుకొచ్చి స్క్రీనింగ్ చేయడం మీద మీ కాన్సన్ట్రేషన్ ఉంది, ఓకే. దాంతోపాటు మీరు కాన్సన్ట్రేషన్ చేయాల్సిందే, ఈ పిల్లలందరూ కూడా దసరా సెలవులకి పది రోజుల నుంచి పన్నెండు రోజుల వరకు కూడా గ్రామాల్లో ఉన్నారు. జాండీస్ అనేది ఎలా స్ప్రెడ్ అవుతుందో కూడా మీకు తెలుసు. ఎలా అయితే స్కూల్లో ఒకళ్ళ నుంచి ఒకరికి వీళ్ళందరికీ ఎలా స్ప్రెడ్ అయిందో, అలాగే గ్రామాల్లో కూడా స్ప్రెడ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ గ్రామాల్లో అందరికీ కూడా హెల్త్ చెకప్స్ చేయించి, స్క్రీనింగ్ చేసి, వాళ్ళలో అవేర్నెస్ తీసుకొచ్చి వాళ్ళందరికీ కూడా టెస్టులు చేస్తే మంచిదన్నది మా అభిప్రాయం. ఎందుకనంటే ఇప్పుడే ఒక విషయం తెలిసింది, గుమ్మలక్ష్మీపురం మండలంలోని బాలేసులో ఒక కుర్రోడు జాండీస్తో చనిపోయాడు అన్న విషయం తెలిసింది. ప్రాథమిక సమాచారం ప్రకారం, ఇంకా కన్ఫర్మేషన్ లేదు, ప్రాథమిక సమాచారం ప్రకారం జాండీస్తో చనిపోయాడు అన్నది అయితే తెలిసింది. కాబట్టి కలెక్టర్ గారిని కోరుకునేది ఏంటి అని అంటే, ఆ గ్రామాల్లో కూడా అవేర్నెస్ తీసుకొచ్చి అందరికీ టెస్టులు చేసి స్క్రీనింగ్ చేయవలసిందిగా కలెక్టర్ గారిని కోరుతున్నాం. Thank you.